కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయ్యారు, జైలుకి వెళ్ళారు, ప్రస్తుతం రిమాండ్లో ఉన్నారు. ఎప్పుడు బయటకు వస్తారంటే ఇది ఒక పెద్ద ప్రశ్న మార్క్. కాకాని గోవర్ధన్ రెడ్డి త్వరలో విడుదల అని ఒక బోర్డు పెట్టేసుకుని అతికిచ్చేసుకోవడమే. ఎందుకంటే ఆ త్వరలో విడుదల అనేది ఇంకెప్పటికీ త్వరలోనే అంతే. ఆయన ఎప్పుడు వస్తే అప్పుడు ఆ బోర్డు తీసేయడం అంతే. అంతే తప్ప పద్నాలుగు రోజుల తర్వాత రిమాండ్ అయిపోయిన తర్వాత వచ్చేస్తారు తర్వాత ఏం లేదు. ఎందుకంటే కాకానికి ఒక బిగ్ షాక్ ఏంటి అంటే ఆయన మీద పదకొండు క్రిమినల్ కేసులు ఉన్నాయంట పాత ఆల్రెడీ. ఇప్పుడు ఆ కేసులన్నీ బయటకు తీస్తున్నారు. ఆ పదకొండు క్రిమినల్ కేసుల మీద ఏదో కేసు మీద ఒక దాని మీద బెయిల్ వేస్తే ఇంకో దాని మీద పీటీ వారెంట్ మళ్ళీ లోపలికి వెళ్ళడం, ఒక దాని మీద బెయిల్ వస్తే మళ్ళీ పీటీ వారెంట్ లోపలికి వెళ్ళడం, అంతే తప్ప త్వరగా కాకాని గోవర్ధన్ రెడ్డి బయటకు వస్తారే అంటే అది చెప్పలేమంటున్నారు. ఎందుకంటే కోర్టులతో కూడుకున్న వ్యవహారం, ఆయనకి బెయిల్ వచ్చినా సరే ఆల్రెడీ ఆయన మీద కేసులు ఉన్న నేపథ్యంలో పదకొండు క్రిమినల్ కేసులు సిద్ధం చేసి పెట్టిన నేపథ్యంలో ఖచ్చితంగా ఇప్పట్లో అయితే గోవర్ధన్ రెడ్డి బయటకు వచ్చే అవకాశం ఉండదు కాకాని. ఒక రకంగా ఆయన క్వార్జ్ గనులకు సంబంధించి అక్రమ తవ్వకాలు, అక్రమ గనులకు సంబంధించి ఎన్ని రోజులు జైల్లో ఉంటారు, లేదంటే ఆయన మీద పెట్టిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ గిరిజనులకు సంబంధించి అక్కడ ఆయన గనులు తవ్వకానికి వాడిన ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కూడా ఆ పేలుడు పదార్థాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కూడా అక్కడ పెట్టిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఇవన్నీ చూసుకుంటే ఓవరాల్గా మరొక పదకొండు క్రిమినల్ కేసులను అయితే రెడీ చేసి పెట్టారు. ఖచ్చితంగా ఏదో కేసులో ఆయన లోపలే ఉంటారు తప్ప బయటికి రారు ఇప్పట్లో. కాకాని గోవర్ధన్ రెడ్డికి ఒక అతిపెద్ద షాక్ ఇచ్చింది కూటమి.